Welcome to Ramoj T V.
ఉరవకొండలో parliamentary స్థాయి బహిరంగ సభ తెలుగుదేశం పార్టీ నిర్వహించింది. స్వయంగా చంద్రబాబు నాయుడు గారే హాజరయ్యారు. అన్ని జిల్లా అంతటి నుంచి కూడా సమీకరించినా కూడా ఆ సభ ఫెయిల్ అయింది. సభలో వచ్చిన వాళ్ళు ఏమాత్రం ఉత్సాహం కానీ సంతోషం కానీ కనిపించినటువంటి పరిస్థితి నిన్న కనపడింది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పయ్యావుల కేశవ్, ఇతర నాయకులు మాట్లాడింది చూసినట్టయితే ఒక సామెత గుర్తుకొస్తుంది. ఒంటె అందాన్ని చూసి గాడిద ఆశ్చర్యపోతే, గాడిద మైమర్చిపోయి గానం చేస్తే ఆ గొంతు విని ఒంటె మూర్ఛపోయిందంట. గాడిద అందం, గాడిద గాత్రం, ఒంటె అందం ఎంత అద్భుతమైనవో ఆ విధంగా వీళ్ళిద్దరి యొక్క మైమర్చిపోవడాన్ని చూస్తే అదే గుర్తుకొస్తూ ఉంది. నిజంగంటే చంద్రబాబు నాయుడు గారి ఉపన్యాసం అంతా కూడా ఒక ఫ్రస్ట్రేషన్లో సముద్రం మధ్యలో సుడిగుండంలో ఇరుక్కుపోయి బయటపడేటువంటి ప్రయత్నం చేస్తున్న వాడి అరుపుల్లాగా ఉంది తప్ప ఒక హుందాగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా తన సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నాయకుడిగా తాను అందించిన సేవలను వివరించేటువంటి పద్ధతుల్లో ఏమాత్రం కూడా లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటే మోసానికి ఒక ప్రతిరూపం. చంద్రబాబు నాయుడు గారిని ఇప్పటికీ ప్రజలు మర్చిపోలే ఆయన చేసినటువంటి మోసాలని. ఆయన నమ్మే పరిస్థితి ఎక్కడ కూడా లేదు. పోయినసారి రుణమాఫీ విషయంలో కానీ, మహిళల వాళ్ళ డ్వాక్రా సంఘాల అప్పులు రద్దు చేసే విషయంలో కానీ, నిరుద్యోగ భృతి విషయంలో కానీ, ఉద్యోగ కల్పన విషయంలో కానీ అన్నీ మోసపు మాటలే. ఈరోజు ఆయన మోసానికి నిదర్శనం అసలు ఎన్నికల మేనిఫెస్టో అనేటువంటిదే పోయినసారి చంద్రబాబు నాయుడు గారిది అదృశ్యం చేసేసినారంటేనే చంద్రబాబు నాయుడు గారి ఆచరణ ఎంత ఘోరంగా ఉందనేటువంటిది అర్థమైపోతుంది. చంద్రబాబు నాయుడు గారు అనంతపూర్ జిల్లా గురించి చాలా గొప్పలు చెప్పుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు కూడా అనంతపురం జిల్లా తీవ్రమైనటువంటి కరువులు వచ్చినాయి. రైతాంగం అంతా తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొన్నారు. ఆత్మహత్యలతో అనంతపురం జిల్లా అంతా కూడా కుతకుతలాడిపోయింది. వీటిని ఆదుకోవడానికి రెయిన్ గన్లని చెప్పి వందల కోట్ల రూపాయలు స్వాహా చేసి అనంతపురం జిల్లా రైతుల్ని అపహాస్యం చేసినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఈరోజు హంద్రీనీవా నేనే కట్టించా, నేనే నీళ్ళిచ్చా, మీరు సుభిక్షంగా ఉన్నారంటే నేనే అని చెప్తున్నాడు. నిజంగంటే ఇంతకంటే పచ్చి అబద్ధం ఏముంటుంది జిల్లా ప్రజలకు తెలియదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే హంద్రీనీవా ప్రాజెక్టును ఆ రోజు ఎన్టీ రామారావు గారు ప్రతిపాదిస్తే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత నలభై టీఎంసీల హంద్రీనీవా ప్రాజెక్టును ఐదు టీఎంసీల ప్రాజెక్టుగా కుదించడానికి జీవోలు ఇచ్చినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ఐదు టీఎంసీలతోనే ఆ హంద్రీనీవా కాలువను తవ్వించే ప్రయత్నం చేశాడు. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నలభై టీఎంసీలకు మార్చి జీవో ఇచ్చి వెంటనే యుద్ధ ప్రాతిపదికన హంద్రీనీవా మొదటి దశ పనులను చేపట్టి జీడిపల్లి రిజర్వాయర్ వరకు కూడా తొంభై శాతం పైగా పనులు పూర్తి చేసినటువంటి ఘనత ఒక్క రాజశేఖర రెడ్డి గారికే దక్కుతుంది. ఈరోజు ఉరవకొండ నియోజకవర్గం కానీ ఆ ప్రాంతం అంతా కూడా ఈరోజు రైతులు ఇంతటి తీవ్రమైనటువంటి కరువు ఉన్నటువంటి సందర్భంలో కూడా ధీమాగా ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా ఉన్నారంటే దానికి కారణం ఈరోజు జిల్లా అంతా కూడా చెరువులు కలకల్లాడుతున్నాయి, బోర్లలో నీళ్లు పొంగి పొర్లుతూ ఉన్నాయి. గత నాలుగు సంవత్సరాల్లో కురిసినటువంటి వర్షాలు హంద్రీనీవా అదేవిధంగా తుంగభద్ర కాలువల ద్వారా దాదాపు యాభై ఐదు టీఎంసీల వరకు కూడా ప్రతి సంవత్సరం నీళ్లు రావడమే ప్రధానమైనటువంటి కారణం. ఈరోజు దాన్ని తాను సొంతం చేసుకునే చెప్పినంత మాత్రాన జీడిపల్లి రిజర్వాయర్ ఎవరు నిర్మించారో ప్రజలకు తెలుసు. హంద్రీనీవా మొదటి దశ అంతా కూడా పూర్తి చేసింది ఎవరు తెలుసు. రెండో దశలో కూడా అరవై శాతం పైగా పనులు పూర్తి చేసినటువంటి ఘనత ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారిదే అనేటువంటిది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఉరవకొండ నియోజకవర్గం గురించి కేశవ్ ఇద్దరు మాట్లాడుతున్నారు. మీ హయాంలో అన్నేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నా, అన్నేళ్లు శాసనసభ్యునిగా ఉన్నా పిఏబిఆర్ రిజర్వాయర్కు పది టీఎంసీల నీళ్లు కేటాయించలేకపోయినారు. అధికారికంగా జీవో ఇచ్చి పది టీఎంసీల నీళ్లు ఇచ్చినటువంటి ఘనత ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారిదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చెప్తున్నారు, నాకు జగన్ గవర్నమెంట్లో బాధితులందరూ నా స్టార్ క్యాంపెయినర్సే అని. ఎవడు బాధితులు? జగన్ హయాంలో ఈరోజు కోట్లాది మంది పేద ప్రజలు వాళ్ళంతా లబ్ధి పొందినారు, వాళ్ళు మా స్టార్ క్యాంపెయినర్స్. మీకు జగన్ గారు పెత్తందారీ వ్యవస్థను అవినీతి పరులను, మధ్య దళారుల్ని నడ్డి విరగ్గొట్టాడు. వాళ్ళు నష్టపోయినారు, వాళ్ళు బాధితులు. ఈరోజు పెత్తందారులు మీకు స్టార్ క్యాంపెయినర్సు, మధ్య దళారీలు, బ్రోకర్లు మీకు స్టార్ క్యాంపెయినర్స్ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు జగన్ గారి పరిపాలనకు చంద్రబాబు పరిపాలనకు పోలికే లేదనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా పయ్యావుల కేశవ్ గారు నిన్న మాట్లాడాడు. చంద్రబాబు పయ్యావుల కేశవ్ గారు నేను ఒకటే అడుగుతా ఉన్నా, మా జగన్ గారు మాట్లాడేటప్పుడు పయ్యావుల కేశవ్ పేరు కూడా ఎత్తలే, ఎందుకంటే ఆయన స్థాయి ఏమిటో జగన్ గారికి తెలుసు. మీరు ముఖ్యమంత్రి గారు ఇన్నేళ్ళు ఎలగబెట్టా అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలను విమర్శించినాడు, చివరికి ముప్పై ఏళ్ళు కూడా నిండని మా కొడుకును కూడా విమర్శిస్తున్నాడంటే వాళ్ళు ఏ స్థాయికి దిగజారినారనేటువంటిది ఈ సందర్భంగా స్పష్టంగా అర్థమవుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కేశవ్ గారు అవినీతి గురించి మాటలు చెప్తా ఉన్నాడు, దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. మీరు బ్లాక్మెయిలర్గా, కోతల రాయుడుగా అందరికీ సుపరిచితులే మీరు, ఈ జిల్లా ప్రజలందరికీ కూడా. మీరు ఏం కోతలు కోసారు? హంద్రీనీవా మీరే తెచ్చినారంట. అక్కడ హైవే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వేస్తే అది కూడా నేనే తెచ్చినా అని చెప్పి ఈ యొక్క కేశవ్ గారు చెప్పుకుంటా ఉన్నారు. కేశవ్ గారు మోసగాడని నేను చెప్తున్నా, ఎందుకంటే అబద్ధాలని చెప్పి చెప్తా ఉన్నా. నేను అడుగుతా ఉన్నా, ఉరవకొండ నియోజకవర్గంలో ప్రాజెక్టుల కింద ఒక్క ఎకరానికైనా నష్టపరిహారం ఇచ్చిందంటే నేను చూపెట్టమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఇప్పేరు చెరువుకి అనుమతులు లేకుండా కాంట్రాక్టర్ను బలవంతం చేసి కాలువలు తవ్వించి రైతులకు ఒక్క పైసా ఇవ్వకుండా కాంట్రాక్టర్ ఆత్మహత్య చేసుకునేటువంటి ఆ స్థాయికి కాంట్రాక్టర్ని తీసుకుపోయింది నువ్వు కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఒక రూపాయి ఇప్పించావా ఇప్పేరు చెరువుకు సంబంధించి? మేము ఒకటిన్నర సంవత్సరం కాలంలోనే అధికారికంగా అనుమతులు ఇచ్చి రైతులకు నష్టపరిహారం చెల్లించి ఈరోజు ఇప్పేరు చెరువుకు అధికారికంగా నీళ్లు ఇవ్వగలిగినామని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఆమిదాల రాకెట్ల లిఫ్ట్ పూర్తి చేస్తామని చెప్తాను. నీకు తెలియదా? నువ్వు కాదా అడ్డుపడింది ఆమిదాల రాకెట్ల లిఫ్ట్కి? ఆ లిఫ్ట్ను ఫస్ట్ ప్రతిపాదించింది నేను, అను అంగీకరించింది రాజశేఖర రెడ్డి గారు, టెండర్లు పిలిచింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అందుకోసమే రైతుల ప్రయోజనాల్ని, నీ సొంత ఊరు ప్రయోజనాల్ని, మీ అమ్మ పుట్టిన ఊరు ప్రయోజనాలను కూడా విస్మరించి అడుగడుగునా ఆమిదాల రాకెట్ల లిఫ్టుకు అడ్డుపడి సైంధవ పాత్ర వహించింది నువ్వని చెప్పి చెప్తా ఉన్నా. ఈరోజు దాదాపు ఎనిమిదిన్నర కోట్ల రూపాయలు ఈరోజు అక్కడ ల్యాండ్ అక్విజిషన్కి డబ్బులు ఇచ్చినారు. మ్యాపింగ్ చేస్తూ ఉన్నారు, రేపమ్మన్నాడు డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇప్పటికి రెండు సార్లు టెండర్స్ పిలిచాం లిఫ్ట్కి సంబంధించి. ఇదంతా మేం చేసామని చెప్పి నేను గర్వంగా చెబుతా ఉన్నా. సైంధవ పాత్ర వహించింది నువ్వే అనేటువంటిది కూడా నేను తెలియజేస్తా ఉన్నా. జీబీసీ కాలువ గురించి, అక్కడ మిర్చి పంటల గురించి చెప్తున్నావే, నీకు అసలు నీకు సిగ్గు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈసారి పంటలు ఎండిపోతూ ఉంటే కోట్లాది రూపాయలు రైతులు నష్టపోయేటువంటి పరిస్థితి వస్తే, మిర్చి అంతా కూడా నాశనమయ్యే పరిస్థితి వస్తే, మేము పెదిరెడ్డి రామచంద్రెడ్డి గారితో, జగన్ గారితో అందరితో మాట్లాడి హంద్రీనీవా నుంచి ఈ కరువు కాలంలో కూడా స్టాండింగ్ క్రాప్స్ని కాపాడడానికి హంద్రీనీవా నుంచి జీబీసీకి నీళ్ళు ఇప్పిస్తే నీకు సంబంధించిన వాళ్ళని రెచ్చగొట్టి రోడ్డు రోకో చేసింది వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆ రైతులను కడుపు కొట్టేటువంటి పాత్ర వహించింది నువ్వు కదా, నీది మోసకారి పాత్ర కాదా కేశవ్ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నీ రాజకీయాల కోసం అవసరమైతే రైతుల స్టాండింగ్ క్రాప్స్ నాశనం చేయడానికి, వాళ్ళని దెబ్బ కొట్టడానికి, కోట్లాది రూపాయలు వాళ్ళని నష్టపరచడానికి కూడా నీవు ఏమాత్రం కూడా వెనకాడవు అనేటువంటిది నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అభివృద్ధి లేదు. ఈరోజు కూడేరులో నాలుగు వందల ఎకరాలు ఏపీ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ద్వారా నాలుగు వందల ఎకరాలు మొన్ననే రిజిస్టర్ కూడా చేయించాం. రాబోయే కాలంలో కూడేరులో పరిశ్రమలు రాబోతా ఉన్నాయి. నియోజకవర్గ వ్యాప్తంగా వేల ఇండ్లు ఇచ్చినాం. నీ పాత్ర ఏమిటని నేను అడుగుతా ఉన్నా. నేను పద్దెనిమిది వేల ఇండ్లు వచ్చినావని చెప్తున్నావే, ఏ ఊళ్ళో ఏ ఇండ్లు ఇచ్చినావు, ఏవి కట్టించినావో నేను చెప్పమని చెప్పి చెప్తా ఉన్నా. ఎక్కడైనా ఒక్క ఇల్లన్నా వచ్చినావా? నీ పార్టీ వాళ్ళకి తప్ప మామూలు ప్రజలకి ఒక్క ఇండ్లన్నా ఇల్లన్నా ఇచ్చినావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నీ హయాంలో ఒక్క ఎకరా భూమి ఇండ్ల స్థలాల కోసం కొన్నావా అని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మాటలు మోసపు మాటలు, కోతల రాయుడు తప్ప నువ్వు ఇంకొకటి కాదు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇండ్లు కట్టించిన ఘనత కానీ, ఈరోజు వాళ్ళను ఒక ఇండ్లలో చేర్చిన ఘనత కానీ జగన్ గారి ప్రభుత్వాందే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చివరిగా ఈరోజు మేము ఏమీ చేయలేదు. ఈరోజు నిన్న జగన్ గారు అనౌన్స్ చేసినటువంటివి ఉరవకొండ నియోజకవర్గాన్ని పది అడుగులు ముందుకు తీసిపోయేటువంటివి. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు జీడిపల్లి వరకు రిజర్వాయర్ నిర్మిస్తే రెండవ దశలో అరవై పర్సెంట్ పైగా పూర్తి చేస్తే, మీరు కనీసం ఒక్క పిల్ల కాలువ తవ్వినారా, ఒక్క డిస్ట్రిబ్యూటరీ తవ్వినారా, ఎక్కడ చేశారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు జగన్ గారు నిన్న డెబ్బై ఆరు వేల ఎకరాలకు ఈరోజు తొంభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి డిస్ట్రిబ్యూటరీస్, మైనర్స్ అన్నీ కూడా తవ్వించిస్తా అనేటువంటి మాట బహిరంగ సభలో చెప్పినారు. ఆ పనులన్నీ కూడా ఇమ్మీడియట్గా ప్రారంభమవుతా అనేటువంటిది కూడా చెప్పినాం. జీడిపల్లి రిజర్వాయర్ గురించి ఈరోజు జీడిపల్లి రిజర్వాయర్ అనేటువంటిది హంద్రీ నివాకి ఒక ఆయువు పట్టు లాంటిది. అట్లాంటి జీడిపల్లి రిజర్వాయర్ ఈరోజు రైతులు అలమటించిపోతున్నారు. నీ ఉన్నప్పటి నుంచి, నువ్వు ఎమ్మెల్యే కానప్పటి నుంచి కూడా ఉన్నారు. వాళ్ళకి ఏమైనా చేసావని హయాంలో అని అడుగుతా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు స్టేజ్ పైన వేల మంది హాజరైనటువంటి సభలో అందరికీ కూడా స్పష్టంగా జీడిపల్లి రిజర్వాయర్ బాధితులకు పరిహారం ఇచ్చేటువంటి పని వెంటనే రిహాబిలిటేషన్ అండ్ అది కూడా రెండు కూడా వెంటనే స్టార్ట్ అయిపోతాయనేటువంటి చెప్పినాడు. అదేవిధంగా గుంటకల్లు వజ్రకరూరు మండలంలో ఉన్నటువంటి చెరువులకన్నింటికి కూడా నీళ్ళు ఇవ్వడానికి కూడా ఇరవై కోట్ల రూపాయలకు పైగా డబ్బులు ఇవ్వడానికి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వేదిక పైన ప్రకటించడం అనేటువంటిది నిజంగా ఉరవకొండ ప్రజల హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు గర్ల్స్ కాలేజీకి ముప్పై మూడు కోట్ల రూపాయలు, అదేవిధంగా ఉరవకొండ టౌన్లో గర్ల్స్ జూనియర్ కాలేజ్ కడతా ఉన్నాం, అనేక రోడ్లు వేసినాం, వేల ఇండ్లు కట్టినాం. ఈరోజు రైతాంగానికి అవసరమైనటువంటి అన్నీ కూడా ఏర్పాటు చేయడానికి మేము ప్రయత్నం చేశాం. నువ్వు మహా అంటే లిఫ్ట్ గురించి చెప్పుకుంటా ఉన్నావు. ఈ యొక్క మై ఈ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ అంతా కూడా మేము తెచ్చామని చెప్పి ఏం తెచ్చామని చెప్తున్నా? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బు ఆ పైపులు తప్ప నీ గవర్నమెంట్ ఒక్క పైసా ఇచ్చిందా అని నేను అడుగుతా ఉన్నా. కోట్ల రూపాయలు దండుకోవడానికి దాన్ని ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేశారు. అది కూడా ఒక్క రూపాయి కూడా మీ గవర్నమెంట్ ఇవ్వలా. మీరందరూ కూడా ఏం చేసినావు నువ్వు? లత్తవరం కాలువని పూడ్పించింది నీ పార్టీ వాళ్ళు, నీ రైతులు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇప్పేరుకు నీళ్ళు ఇచ్చే సోళ సముద్రం దగ్గర కాలువలన్నీ పూడ్పించింది నువ్వు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నీదెప్పుడు కూడా సైంధవ పాత్ర, స్వార్థ రాజకీయంతో రైతులు కడుపు కొట్టే పాత్ర తప్ప నీది ఇంకోటి కాదు. ఈరోజు అవినీతి గురించి నీవు మాట్లాడుతున్నావు. నీవు మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు గాలి మరల వాళ్లతో ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించినావో ప్రజలందరికీ కూడా తెలుసు. రైతుల భూముల్ని తక్కువ రేటు కాజేసి రైతులు కడుపు కొట్టి ఎన్ని కోట్లు సంపాదించినావో ప్రజలందరికీ తెలుసు. పిఎస్సి చైర్మన్గా నీ బ్లాక్ బ్లాక్మెయిల్ రాజకీయాలు ఈరోజు అమరావతికి పోతే ఎవడైనా కూడా చెప్తాను, పిఎస్సి చైర్మన్గా నువ్వు ఎంతమందిని బ్లాక్మెయిల్ చేసావో అందరికీ కూడా తెలుసు. నిన్నలే మొన్న దొంగ ఓట్లు కాపాడుకోవడానికి జిల్లా అధికారులందరినీ కూడా నీళ్లు దాపించినావు, జిల్లా అధికారులను బ్లాక్మెయిల్ చేసినావు. నీ పుణ్యాన ఒక బిఎల్ఓ కూడా ఆత్మహత్య కూడా చేసుకోవడం జరిగింది. బ్లాక్మెయిల్ రాజకీయాలకు నువ్వు పెట్టింది పేరు. అదేవిధంగా నువ్వు ఒక కోతల రాయుడు, నీవు ఒక అవినీతి పరుడు, నీవు మాటలు తప్ప చేతలేమి ఉండవు. ప్రజలు నీ డ్రామాలు, నీ ఉపన్యాసాలు విని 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 విసిగిపోయినారు. ఈసారి ఉరవకొండ ప్రజలు ఎవ్వడు కూడా నిన్ను ఆదరించే పరిస్థితి లేదు. ఈరోజు ఉరవకొండ ప్రజలు నీకు రాజకీయంగా శాశ్వతంగా ఇంటికి పంపేటువంటి రోజు వచ్చింది. దానికి నిదర్శనం మొన్న మా ఒక్క నియోజకవర్గంలో పుట్టలు పగిలినట్టుగా ప్రజలు వచ్చినారు. జగన్ గారు నాలుగు గంటలు పోతా ఉంటే అప్పటి వరకు కూడా పొద్దున్న నుంచి రోడ్లపైన నిలబడినారు. జగన్ ఉపన్యాసాలు ఎంతో ఆదరణతో ఉన్నారు. వాళ్ళలో కేరింతలు కొట్టినారు. వాళ్ళ ఆదరణ, వాళ్ళ ప్రేమ, వాళ్ళ ఆప్యాయతను చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. సార్ ఉరవకొండ నియోజకవర్గంలో ఇంకా నీ మోసపు మాటలు వినే పరిస్థితి లేదు. నువ్వు ఒక కుంభకర్ణుడు, ఐదేండ్లలో ఒక్కసారే మేల్కుంటావు, ఎన్నికల కోసమే రాజకీయం చేస్తావు. మేం ప్రజల కోసం రాజకీయం చేసేటువంటి వాళ్ళం. మేం మా పార్టీని నడపడానికి, మా ప్రజా కార్యక్రమాలు నడపడానికి ఎవరైనా సహాయం చేస్తే తీసుకునే వాళ్ళం తప్ప నీలాగా ఆస్తులు కూడబెట్టి అవినీతి పరుడుగా మేము ఎక్కడ కూడా లేము. ప్రజలందరికీ నేను ఎలాంటి వాడు అనేటువంటిది తెలుసని ఈ సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. గాలి కబుర్లు, గ్యాస్ మాటలన్నీ కూడా కట్టిపెట్టమని చెప్పి కేశవ్కి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.